I want to share a little bit about my personal experience. ఇందాక నన్ను గు నన్ను గురించి సిస్టర్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అయితే నేను యునైటెడ్ స్టేట్స్లో, యూఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉండేదాన్ని. మీ అందరికీ తెలుసు కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరైనా అయ్యారంటే వాళ్ళ డ్రీమ్ ఏంటంటే ఆన్ సైట్ ప్రాజెక్ట్కి వెళ్ళడం. ఎందుకంటే ఇక్కడ కంటే చాలా టైమ్స్ ఎక్కువ శాలరీ వస్తుంది. సో యూఎస్కి వెళ్ళిపోయాను. లైఫ్ వాజ్ ఆల్ గుడ్, చాలా కంఫర్టబుల్గా, లగ్జూరియస్గా ఉంది. ఒక మాట చెప్పాలంటే తల్లిదండ్రుల నుండి దూరంగా ఉంటే మనం ఎలా ఫీల్ అయిపోతాం అంటే ఫ్రీ బర్డ్స్లా ఫీల్ అయిపోతాం. రెక్కలు వచ్చి ఎటు కావాలంటే అటు ఎగిరిపోవచ్చని. చాలా ఫ్రీడమ్ ఉంది. కావాలంటే ఆ ఫ్రీడమ్ని యూజ్ అన్నా చేసుకోవచ్చు, మిస్యూజ్ అన్నా చేసుకోవచ్చు, అన్ని ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఆ సమయంలో నేను జాబ్ చేస్తున్నప్పుడు I felt deep dissatisfaction in my heart. నా హృదయంలో ఒక తీవ్రమైన అసంతృప్తి ఎదురైంది. ఎందుకంటే నాకు వస్తున్న డబ్బులు లేకపోతే నేను ఎంజాయ్ చేస్తున్న ప్లెజర్స్ నన్ను సాటిస్ఫై చేయలేకపోయాయి. అప్పుడు నా మనసులో ఒక తలంపు వచ్చింది. అదేంటంటే, ఇంత డబ్బులు సంపాదిస్తున్నా నాకు సంతోషం రావట్లేదు, లేకపోతే నా హృదయంలో నిజంగా ఒక సాటిస్ఫాక్షన్ లేదు. I want to do something for God, I want to do something for the society. నేను దేవుడి కోసం ఏదో ఒక పని చేయాలి, నేను ఈ ప్రపంచానికి, సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలి అనే ఒక ఆశ నా హృదయంలో వచ్చిందండి. ఆశ వచ్చిన తర్వాత గాడ్ నోస్ our heart కదా, మన డీపెస్ట్ హార్ట్స్ డిజైర్స్ కూడా దేవుడికి తెలుసు. ఆ డిజైర్ దేవుడు చూసారేమో. కాలేజ్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ సోషల్ వర్క్ అంటే చాలా ఇష్టపడుతూ ఉండేదాన్ని. చాలాసార్లు దేవుడు దేవుడు అని ఎంజాయ్మెంట్లు అన్నీ పక్కన పెట్టేస్తూ ఉండేదాన్ని. అప్పుడు అనేవాళ్ళు, నువ్వు మదర్ తెరిసాలా అయిపోయేటట్టున్నావే అని మా ఫ్రెండ్స్ కూడా అంటూ ఉండేవారు కొన్నిసార్లు కామెడీగా. అయితే ఏదేమైనప్పటికీ జాన్ వెస్లీ గారితో మరి నా వివాహం అవడం, my husband he travel to sixty countries in the world. He is thirty seven years old. So ఇప్పటి వరకు ప్రపంచంలో ఒక అరవై దేశాలు ఆయన పర్యటించి చాలామంది యంగ్ పీపుల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. He's an international speaker. So ఆయనతో నా వివాహం అవడానికి దేవుడు హెల్ప్ చేశారు. మా మ్యారేజ్ అయ్యి it's been seven years. God blessed us with three daughters. And by the grace of God, what I can say is, నేను జాబ్ చేస్తున్నప్పుడు my life was way more comfortable, very luxurious. నాకు కావాల్సినవన్నీ నాకు యూఎస్లో ఉండేవి, కానీ but I didn't have that satisfaction. But India వచ్చిన తర్వాత I can say, దేవుడు మాటలు చెప్తూ ఉన్నప్పుడు, అనేక మందిని నిరాశలోండి బయటకు తీసుకొని వస్తూ ఉన్నప్పుడు, చాలామందికి సాంఘిక సేవ చేసి చాలామంది అనాథలను చేరదీస్తూ ఉన్నప్పుడు, వీధిలో ఉన్న మరి నిస్సహాయులను, అభాగ్యులను ఆదుకుంటూ ఉన్నప్పుడు వచ్చే ఆనందం ఇంకా మరి ఏ రకంగా కూడా మనం పొందుకోలేం. సో ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనిషి జీవితానికి ఒక పర్పస్ ఉంది. There is a greater purpose for human life when you understand the reason why God created you. దేవుడు ఎందుకు నిన్ను సృష్టించాడు, ఆ పరమార్థం నువ్వు తెలుసుకుంటే, ఆ పరమార్థాన్ని గ్రహించి బ్రతికితే నీ బ్రతుకు ఒక అర్థవంతమైన బ్రతుకు అవుతుంది. Your life will become a meaningful life. మనల్ని సృష్టించిన దేవుడు మన జీవితానికి ఒక పరమార్థాన్ని ఏర్పాటు చేశాడు. అది నీవు తెలుసుకొని ఆయన పర్పస్ నువ్వు ఫుల్ఫిల్ చేయడానికి ఈ లోకంలో బ్రతికినప్పుడే నీ జీవితం ఒక మీనింగ్ఫుల్ లైఫ్ అవుతుంది.